Only believe. Only believe.
ప్రశస్తమైన నామంలో చేరువచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా చక్కటి సమయాన్ని దేవాది దేవుడు మనకు ప్రసాదించారు. ఈ మట్టపర్రు ఈ ప్రాంతంలో సేవ ఎలాగా ప్రారంభమైందో మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. అప్పుడు చాలా చిన్నగా ఉండేది మందిరం, చాలా తక్కువ ఎత్తులో ఉన్న కాడను బట్టి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటూ ఉండేది. ఈ మందిరం మళ్ళా తిరిగి నిర్మించడానికి కారణం ఏంటంటే పైన రేకులన్నీ పాడైపోయినాయి, మరి వర్షం కురుస్తూ ఉంది. ఆ కారణాన్ని బట్టి కలపంతా కూడా పాడైపోయింది. ఆ కారణాన్ని బట్టి మళ్ళీ తిరిగి ఈ మందిరాన్ని నిర్మించడం తిరిగి మరి జరిగింది. ప్రియులారా, భక్తుడు ఒకసారి అంటాడు, నీవు మాకు తోడుగా ఉండి మా సంఘం యొక్క సరిహద్దులన్నీ కూడా విశాలపరచు అని చెప్తూ ఉంటాడు. అంటే సంఘం అంటే ఒక ఇప్పుడు అంటే ఇప్పుడు చిన్నగా ఉండకూడదు, దానికి చుట్టూ ఒక హద్దుతో గోడలు మనం కట్టకూడదు. ఎందుకంటే దినదినము కూడా యేసుప్రభు వచ్చే ఆ రాకడ దగ్గరయ్యే కొద్ది కూడా ఆత్మల యొక్క సంఖ్య పెరుగుతూ ఉండాలి. అంటే మందిరం పరిమితిగా ఉండకూడదు, ఇంత చాలు అని అను అనుకోకూడదు, అది విస్తరిస్తూ ఉండాలి. నేను ప్రేమ అదే విశ్వాసంతో మళ్ళీ దీన్ని ప్రక్కన కూడా అక్కడ దాన్ని ముందుకు పొడి పొడిగించడం అనేది జరిగింది అనుకుంటున్నాను నేను. ఈ ప్రాంతం అంతా అంటే చక్కటి మందిరాన్ని ఇచ్చాడు. ఇంతటితో ఇలా ఆగకూడదు, అనేక వేల మందిగా, లక్షల మందిగా అనేక ఆత్మలు పట్టబడి సంఘంలో చేర్చబడి దేవుని యొక్క ఉన్నతమైన నిత్యత్వం కొరకు ఈ మందిరము ఇంకా అభివృద్ధి చెందాలని నేను ఆశపడతా ఉన్నాను. ప్రవక్త దేవుడు ఏర్పాటు చేసిన ఆరాధన స్థలమని చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. దేవుడు చక్కటి ఆలయాన్ని ఇచ్చాడు.
దాన్ని మనం ఈరోజు మళ్ళీ తిరిగి ప్రతిష్ఠించాము. ఆలయంతో పాటు కూడా మనల్ని మనం ప్రతిష్ఠించుకోవాలి. హల్లెలూయా. సంఘ కాపరి ప్రతిష్ఠించుకోవాలి. సంఘంలో ఉన్నవారు కూడా మళ్ళా తిరిగి దేవునికి ప్రతిష్ఠించుకోవాలి. ఆరాధన అనేది ప్రతి వారిలో నుండి, హృదయాంతరంగంలో నుండి రావాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తి నుండి కూడా దేవాది దేవుడు ఆరాధన కోరుకున్నాడు. ఆయన ఆరాధించే వాళ్ళు కావాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. దేవుడు అనే మాటకు అర్థం ఏంటంటే ఆరాధింపబడటానికి యోగ్యుడని అర్థం. అందుకే ఈ సృష్టి అనేది లేకముందు దేవదూతల యొక్క సృష్టి ఉండేది. తను ఆరాధించే వాళ్ళు కావాలనే ఉద్దేశంతోనే దేవదూతలను ఆయన సృష్టించుకున్నాడు. వాటి ద్వారా దేవుడు సంతృప్తి చెందక వారు పతనమైపోయినప్పుడు తన రూపంలో తన పోలిక చొప్పున ఆదామవ్వల్ని ఏదేను తోటలో కలుగు చేసుకున్నాడు. అక్కడ ఏదేను తోటే ఒక ఆరాధన స్థలం అయి ఉన్నది. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాము, హల్లెలూయా. ఏదేను తోటే ఒక ఆరాధన స్థలం. అక్కడ మధ్యలో సాతానుడు ప్రవేశించి అక్కడ చిన్న భిన్నం చేశాడు. మళ్ళా దేవుడు తన బిడ్డల మధ్య ఆరాధించబడటానికి తన రూపాన్ని మార్చుకుంటూ వచ్చాడు. కయీను హేబేలు దేవుని ఆరాధన చేయటానికి వెళ్ళారు. తర్వాత గుడారాల్లో, మరి మందసాల్లో, ప్రత్యక్షపు గుడారాల్లో దేవుడు ప్రత్యక్షమవుతూ ఉంటూ ఉండేవాడు. అక్కడ తన ప్రజల ద్వారా ఆరాధించబడుతున్నాడు. కానీ దాన్ని బట్టి కూడా దేవుడు తృప్తి పట్ల ఆయనకు ఒక ఆరాధన స్థలం కావాలి ఇప్పుడు. హల్లెలూయా. అందుకే సొలొమోను చాలా పెద్ద మందిరం కట్టాడంట. దావీదు కట్టాలనుకుని దాని కొరకు మెటీరియల్ అంతా కూడా సమకూర్చాడు. దావీదుతో దేవుడు అన్నాడు, ఓ దావీదు, నీ చేతులు రక్తంతో నిండినాయి కాబట్టి అది నీ వల్ల కాదు, అది నీ కుమారుడు నీ కుమారుడైన సొలొమోను ద్వారానే ఇది జరుగుతుందని చెప్పిన తర్వాత సొలొమోను దేవునికి తను తాను ప్రతిష్ఠించుకుని దేవుని కొరకు అనేకమైన అర్పణలు తీసుకువెళ్ళి, దహన బలులు తీసుకెళ్ళి అర్పించిన తర్వాత అర్పణలు చూసి దేవాది దేవుడు మరి ఆ ఆ పరలోకములో ఉండలేక అర్పించిన అర్పణల దగ్గరికి దిగి వచ్చాడు. సొలొమోనుతో అంటాడు, సొలొమోను, నా కటాక్షం నీ మీద కలిగింది, నా నుండి నీవేం కోరుతున్నావు అనేసి అంటే, అయ్యా నాకేం వద్దు, నీ ప్రజల్ని పరిపాలించాలంటే జ్ఞానం కావాలి.
అప్పుడు ఆ అర్పణ బట్టి మరి చాలా సంతోషపడ్డాడు. తన కోరికన కోరిన కోరికను బట్టి కూడా చాలా మరి దేవుడు ఆశ్చర్యపడి, వెండినైనను బంగారమునైనను శత్రువుల యొక్క ప్రాణమునైనను నువ్వు కోరక కేవలము జ్ఞానముని ఇచ్చావు కాబట్టి సమస్తము కూడా ఇస్తానని చెప్పి దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించాలంట అంటేనంట ఊరికనే ఆశీర్వదించడంట. దేవునికి మహిమ కలుగుగాక. వారిలో ఏదో ఒక కారణాన్ని బట్టి ఏదో చూసే దేవుడు ప్రతి వ్యక్తిని కూడా ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగుగాక. చాలా చక్కటి మందిరాన్ని కట్టాడు. ఆ కట్టిన తర్వాత అంటాడు, ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం, నీ కొరకు ఎటువంటి హస్తకృత్యమైన ఆలయాల్లో నీవు నివాసం చేయవు, నీ కొరకు నేను ఎలాంటి ఆలయాన్ని నేను కట్టగలను. నిజమే కదా. ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన ఆయన సర్వవ్యాప్తి కాబట్టి ఆయన్ని ఎలాంటి గొప్ప ఆలయాన్ని కట్టినా కానీ ఆయన్ని ఉంచలేం. అంత గొప్ప దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగాక. ఆయన భూమే ఆయన పాదాలు మోపే ఒక పీఠము అన్నాడు. హల్లెలూయా. అలాంటి ఉన్నతమైన దేవునికి ఎలాంటి మందిరాన్ని కట్టి ఉంచగలం? కాబట్టి హస్తకృత్యమైన ఆలయాల్లో ఆయన నివాసం చేసే దేవుడు కాదు. దేవుడు కోరుకున్న ఒక ఆలయము అయ్యి ఉంది, అదే నీవు నేను అయి ఉన్నాం. దేవునికి మహిమ కలుగాక. నీలో నాలో నేను మీతో ఉంటాను, మీలో కూడా ఉంటానని దేవుడు చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగాక. కనుక తప్పకుండా దేవునికి ఆలయం అవసరం. అందుకే మందిరంలోనికి వచ్చినప్పుడు ప్రతి వ్యక్తి సొంత ఇంటికి వచ్చినట్టు అనిపించాలంట. దేవునికి మహిమ కలుగాక. ఆలయం అనేది ఒక సెంటర్ పాయింట్ అయి ఉన్నది. ఆలయం అనేది లేకపోతే దేశం పాడైపోద్ది. ఆలయం లేకపోతే కుటుంబాలు పాడైపోతాయి. ఆలయం వలన దేశము, దేశంలో ఉన్న ప్రజలు బాగుపడతారు. అందుకే ఆలయాన్ని విడిచిపెట్టి వెళ్ళినప్పుడు ఒక మనిషి పాపం చేయడానికి భయపడతా ఉంటాడట. అక్కడ పరిశుద్ధులు తయారు చేయబడే స్థలం ఏదంటే దేవుని యొక్క ఆలయమై ఉన్నది. నీ భక్తి నిన్ను మార్చలేకపోతే నీవు చేసే భక్తి వల్ల ఏ మాత్రం కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి ఆలయములో పరిశుద్ధులు, నీతిమంతులు తయారు చేయబడతారు. అందుకే ఎవరైనా పుడితే అక్కడికే తీసుకొస్తారు, చనిపోతే అక్కడికే తీసుకొస్తారు, ఒక వ్యక్తికి పెళ్లి కావాలంటే అక్కడికే వస్తారు. ఆలయం అనేది ఒక వరమై ఉన్నది. దేవునికి మహిమ కలుగాక. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా చూడండి, ఆ హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు, కొందరు మానుకొనుచున్నట్లుగా మీరు సమాజముగా కూడుట మీరు మానక ఆ దినము సమీపించే కొలది మరీ ఎక్కువగా కూడుకోవాలి. ఎక్కడ కూడుకోవాలి? దేవుడు ఎక్కడుంటాడంటే సమాజ మందిరంలోనే ఉంటాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో భూమి మీద ఏకీభవిస్తారో వారి మధ్య నేను ఉంటానని చెప్పాడు. దేవునికి మహిమ కలుగుగాక. అందుకే యేసు ప్రభు కూడా వాడుక చొప్పున ఆయన సమాజ మందిరానికి విశ్రాంతి దినాన్ని వెళ్తూ ఉండేవారు. పౌలు కూడా విశ్రాంతి దినాన్ని మరి మందిరానికి వెళ్తూ ఉంటూ ఉండేవాడు. అందుకే బ్రహ్మం గారు కూడా అన్నారు కదా, చర్చికి వెళ్ళడం నాకు ఆనవాయితీ అన్నాడు. హల్లెలూయా. చర్చికి పోకుండా ఇంటి దగ్గర ఉంటే అది తప్పు. అందుకే చర్చికి పోకుండా ఇంటి దగ్గర ఉండి ఏదో చెత్త కార్యక్రమాలు వీక్షించడం అనేది దాని అర్థం వారిలో ఏదో ఒక తప్పు ఉంది. దేవునికి మహిమ కలుగుగాక. అందుకే ప్రేమించే ప్రతి వ్యక్తి కూడా, దేవుణ్ణి ప్రేమించే ప్రతి వ్యక్తి కూడా ఎక్కడ ఉండాలంటే మందిరంలోనే ఉండాలి. అందుకే ప్రేమించే ప్రతి వ్యక్తి అంట మందిరంలోనికి ఎప్పుడు వెళ్తానా, సహోదరులతో ఎప్పుడు నేను సహవాసం చేస్తానా, ఆ తలుపులు తెరిసేంత వరకు కూడా ఆగడంట. ఎప్పుడు తలుపులు తెరుస్తారని నిజమైన విశ్వాసి ఎదురు చూస్తూ ఉంటాడు. హల్లెలూయా. అందుకే దావీదు కూడా మందిరం అంటే చాలా తనకిష్టం. దావీదు అంతగా దీవించబడటానికి కారణం ఏంటో తెలుసా? అతడు ఒక మాట అంటాడు, భక్తిహీనుల యొక్క గుడారంలో నివసించటం కంటే నా దేవుని యొక్క మందిర ఆవరణంలో ఉండడమే నాకు మేలు అన్నాడు. ఎక్కడ నీకు మేలు కలుగుతుందో తెలుసా? దేవుని యొక్క మందిర ఆవరణంలో నీవు ఉండడమే నీకు మేలై ఉన్నది. అందుకే దేవుని మందిరానికి వెళ్దామని జనులు నాతో చెప్పినప్పుడు నేను ఎంతో సంతోషపడ్డాను అన్నాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది, ఆశ కలిగి ఉన్నది అన్నాడు. ప్రేమించే వ్యక్తి దేవుని సన్నిధిలోనే ఉంటాడు. దేవునితో సహవాసం చేయడానికి నిత్యము కోరుకుంటూ ఉంటాడు. దేవుడు కూడా నీ నుండి అదే కోరుకుంటున్నాడు. దేవుడు తన మాటలు మన కొరకు దీవించునుగాక.